Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. చాలామంది మనకి పండగలు వస్తున్నాయండి, ప్లస్ సైజెస్లో పార్టీ వేర్ డ్రెస్సులు తీసుకురమ్మని చాలామంది మనకి రిక్వెస్ట్గా వాట్సాప్ మెసేజ్లు అయితే చేస్తున్నారు. వాళ్ళందరి కోసం నేను తీసుకొచ్చేసాను. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి కింద లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సెల్ఫ్ థ్రెడ్తో వర్క్ అయితే ఇచ్చాడు. చూడండి, చిన్న అంగారా కట్టు, చాలా బాగుంది కదా. 3/4 హ్యాండ్స్, అంగారా కట్టు కానీ మీకు యోక్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చిన్న హ్యాంగింగ్స్ చూపించినాను. ఇదిగోండి, కట్టుకోవటానికి అయితే చిన్న హ్యాంగింగ్ అయితే ఇచ్చాడు. సూపర్గా ఉంది కదా. ఇది వచ్చేటప్పటికి మీకు 3 to 6XL size అండి. ఓన్లీ ₹849 మాత్రమే. మల్కాటన్ వచ్చింది కదా ఫ్రెండ్. మల్కాటన్ వచ్చినప్పుడు మన ప్లస్ సైజులు వాళ్ళకి మల్కాటన్ తీసుకురాకుండా మనం ఉంటామా? అందుకే తీసుకొచ్చేసాను మల్కాటన్లో మన ప్లస్ సైజులు వాళ్ళకి. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, కంప్యూటర్ వర్క్ చాలా బాగా హైలైట్ చేస్తాడు. చిన్న we cutting ఇచ్చాడు. చూడండి, హ్యాండ్స్ కూడా మల్కాటన్తో చూడండి ఎంత బాగుందో కదా వర్క్ అయితే. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి స్ట్రెచబుల్, సూపర్ ఉందండి. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా కంప్యూటర్ వర్క్. చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ వచ్చేటప్పటికి. నిజంగా చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఈ చూడండి, కింద చిన్న చిన్న ఫ్రిల్స్, అంటే ఫ్రాక్ లుకింగ్ అయితే ఇవ్వటానికి కింద చిన్న ఫ్రిల్స్ ఇచ్చాడు. సూపర్ ఉంది. మల్కాటను అంటేనే లోపల లైనింగ్ అనేది ఉంటుంది. చాలా బాగుంది కదా. 3 to 6XL size, only ₹849 ఏనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. బౌల్స్ అయితే యోక్ పార్ట్ దగ్గర హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్, ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా చూడండి. సీక్వెన్స్ వర్క్ ఒరిజినల్ మిర్రర్తో చూపించినాను ఇటు. ఒరిజినల్ మిర్రర్తో చూడండి, హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశాడు. మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్తో సూపర్ ఉంది కదా. ఇది వచ్చేటప్పటికి 3 to 6XL size, only ₹849 చూడండి, చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరు మమ్మల్ని అయితే నిజంగా తిట్టుకోవద్దు, ఎందుకంటే చాలా త్వరగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాము. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ కాబట్టి వీడియో చూసిన ఎమ్మటే బుక్ చేసుకున్న వాళ్ళకే ఇవ్వగలుగుతాము. ప్లస్ సైజులు కదా, చాలా కష్టంగా అనిపిస్తుంది తీసుకురావాలి అంటే. మంచి డిజైన్స్ మన కస్టమర్లకు ఇవ్వటంలో మనం ఎక్కడా రాజీ పడం, మీకు తెలుసు కదా. కలంకార్లో మంచి డిజైన్ తీసుకొచ్చేసానండి. యోక్ పార్ట్ చూపిస్తాను చూడండి చాలా దగ్గరగా. మొత్తం కూడా చికన్ కారీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, బ్యాక్ చూపించినాను. బ్యాక్ వచ్చేటప్పటికి ఇట్లా డీప్ నెక్ అయితే వచ్చి హ్యాంగింగ్స్ వస్తాయండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా కలంకారీ డిజైన్ వస్తుంది.
ఈ కలంకారీ డిజైన్ తీసుకురావటానికి ఒక కారణమైతే ఉంది. లాస్ట్ టైం నేను ప్లస్ సైజులు వీడియో పెట్టినప్పుడు ఈ టాపు M to XXL వాడికి నా దగ్గర ఉందండి. నేను హ్యాంగ్ చేసి డెమో పెట్టాను. చాలా మంది ప్లస్ సైజులు వాళ్ళు విజిట్ చేసి తీసుకోవటానికి వచ్చారు కదా వీడియో చూసి. అలాంటప్పుడు చాలా మంది నన్ను రిక్వెస్ట్గా అడిగారు, మేడం మాకు ఈ సైజులో మాకు లేవా, మాకు తెప్పించండి అని అడిగారు. మన కస్టమర్లు అడిగితే అసలు మనం ఆగుతామా? తెచ్చేసాము ప్లస్ సైజులో కలంకారీ డిజైన్. ఇవి కూడా లిమిటెడ్ స్టాకేనండి, చాలా చాలా లిమిటెడ్ స్టాకు. ఎవరైతే నేను పర్సనల్గా అందరికీ ఫోనుల్లో మెసేజ్లు ఇవ్వలేను కాబట్టి వీడియోలో పెడుతున్నాను. ఎవరికి కావాలంటే వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసుకోండి. వైట్కి వచ్చేటప్పటికి లైట్ లావెండర్ కలర్తో ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ప్లాస్టిక్ మిర్రర్తో చక్కగా వర్క్ అయితే చేశాడు. యోగపాడు దగ్గర నుండి చూడండి, మీకు మొత్తం కూడా ప్లాస్టిక్ మిర్రర్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. ఈ డిజైన్కి ఒక మంచి మోడల్ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా చూడండి, చూడటానికి టాప్లా వేసుకోవటానికి టాప్లా ఉంటుంది, కానీ చూడటానికి కోట్ లాగా అయితే ఉంటుంది. ఈ మోడల్లో ఇవేనా అంటే ఇంకొక స్పెషల్ ఉంది, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, స్పెషల్ అన్నాను కదా, దుప్పట చూడండి ఎంత బాగుందో కదా. దుప్పట కూడా చాలా పెద్ద సైజ్ అయితే వస్తుంది చూడండి. ఇంత మంచి డిజైన్, ఇంత హెవీ డిజైన్ కూడా మనకు వచ్చేటప్పటికి 3 to 6 XLలో ఉంది. ఓన్లీ 849 రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనేవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే చాలా లిటిల్ బిట్ వేరియేషన్తో మేమైతే ఇవ్వగలుగుతాం మీకు. చూడండి ఫ్రెండ్స్, మంచి రాణి కలర్లో యోగపాట్ అంతా కూడా చూడండి వర్క్ చేసి లేస్ ఇచ్చాడు. లేస్కి వచ్చేటప్పటికి సిల్వర్ స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. కింద కూడా అదే మోడల్ అయితే చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. ఫ్రాక్ లుకింగ్లో ఉండటానికి అయితే చిన్న చిన్న ఫీల్స్ కూడా ఇచ్చాడు. సూపర్ ఉంది కదా. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. అంటే సిల్వర్కి రాణి కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది. 3 to 6 XL only 849 rupees మాత్రమే. బ్లూ కలర్ చాలా బాగుంది కదండి. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చిన్న we cutting అయితే ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా కలీ థ్రెడ్తోనే వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి చాలా బాగున్నాయి కదా సైడ్ నాట్స్ కట్టుకోవడానికి. చూడండి కింద మీకు వచ్చేటప్పటికి బోర్డర్ పార్ట్ ఎంత బాగా హైలైట్ చేశాడో, చాలా చాలా బాగుందండి. నాకు బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, విచిత్ర ఫ్యాబ్రిక్ అంటారు, ఐడియా ఉంటుంది కదా. చాలా షైనింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సూపర్ ఉందండి టాప్ అయితే. ఈ టాప్ ఒకటేనా, దీనికి ఇంకా స్పెషల్ ఉండాలి కదా, చూపిస్తాను.
చెప్పాను కదా ఫ్రెండ్స్, స్పెషల్ ఉండిద్దని. కలంకార్ దుప్పటా చూడండి, కలంకార్ దుప్పటా చాలా బాగుంది. టాప్ వచ్చి, బాటమ్ వచ్చి, దీనికి బాటమ్ అయితే లేదు, సారీ ఫ్రెండ్స్. టాప్, చున్నీ చాలా చాలా బాగుంది. ఓన్లీ 999 రూపీస్ మాత్రమేనండి. కలర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. Bottle green colour with bandhani design. Yoke part అంతా కూడా కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా మీకు కట్ బోర్డర్ అయితే ఇచ్చాడు. బాందిని డిజైన్లో చాలా చాలా బాగుంది. చూడండి, కింద వచ్చేటప్పటికి కట్ బోర్డర్ ఎంత బాగా హైలైట్ చేశాడో. సీక్వెన్స్ వర్క్, కలీ థ్రెడ్ వర్క్, అక్కడక్కడ బాందిని డిజైన్తో నిజంగా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా చాలా షైనింగ్ ఫ్యాబ్రిక్. నిజంగా లాంగ్ లెంత్లో టాప్ చూడండి, ఎంత బాగుందో కదా. డిజిటల్ ఆర్గంజా దుప్పటా అండి. చూడండి, ఇదంతా కూడా పట్టు వీవింగ్, మధ్యలో వీవింగ్. చూడండి, ఫ్లోరల్ డిజైను చాలా బాగుంది కదా. కలరేకే నేను ఫిదా అయిపోయానండి. నిజంగా చాలా బాగుంది. చూడండి, టూ పీస్ సెట్. నిజంగా ఇట్లా గనక పార్టీస్కి మీరు వేసుకెళ్తే సూపర్గా ఉంటారు. మన కస్టమర్లు చాలామంది 3XL, 4XL, 5XL, 6XL, 10XL వాడికి ఉన్నారు కదా. మీ అందరూ కూడా చాలా త్వరగా, ఇవైతే 6XL వాడికే ఉన్నాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చాలా లిమిటెడ్ స్టాక్ ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చాలా కష్టం అవుతుంది ప్లస్ సైజులు వెతికి తీసుకురావటానికి. అలాంటప్పుడు వచ్చినవి ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాను. ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్, మంచి కలర్ కాంబినేషన్స్, ఎవరు మిస్ చేసుకోకండి. 3 టు 6XL వాళ్ళు 999 రూపీస్ అండి ఇదైతే. ఈ వీడియో కనుక మీకు నీడ్ ఉంది అనుకుంటే ఓకే ఫ్రెండ్స్. లేదు అంటే ఇవి ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళకైతే కంపల్సరీగా ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.